హలో గైస్, టుడే వచ్చేసి మనకి July 4th అనమాట. M416 Glacier అయితే మనకి Classic creates అయితే వచ్చేసింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు M416 Glacier ఇది మనకు లెవెల్ 1 to max level చేసుకోవచ్చు దీన్ని అయితే. మొత్తం మీకు అన్ని రకాల ఎఫెక్ట్లు ఉంటాయి మీకు ఇక్కడ. Elimination, broadcast, loot create, hit effect కూడా మీకు మ్యాక్స్ లెవెల్లో వచ్చేస్తుంది. సో ఒకసారి M416ని ఓపెన్ చేయండి Classic creates. నా దగ్గర అయితే ఒక 28 అయితే ఉన్నాయి. ఆల్రెడీ నాకైతే M416 Glacier ఉంది గాయస్, మీరు చూడొచ్చు. ఆల్రెడీ M416 గ్లేజియర్ని నేను లెవెల్ 3 వరకు అయితే Update చేశాను అనమాట. బేసిక్ ఫాము, ఎలిమినేషను, అలాగే అడ్వాన్స్డ్ ఫామ్లో ఉంది. ఇప్పుడు ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ రావాలి నాకు, హిట్ ఎఫెక్టు. సో ఇంకా 4 ఉన్నాయి నాకు చేయాల్సినవి. ఓకే చేద్దాం మనం. నేను కూడా ఓపెన్ చేస్తా. మేబీ ఆ 28లో నాకు మళ్ళీ ఇది తగిలిందనుకో, అది మెటీరియల్గా కన్వర్ట్ అవుతుంది కదా. సో ఆ ఛాన్స్ని ఎందుకు వద్దనుకోవాలా. సో నేనైతే ఓపెన్ చేసి చూద్దాం, తగిలిందంటే మన అదృష్టం అనుకోవాలంతే. సో Classic create coupons 28 ఉన్నాయి నా దగ్గర. సో 28ని ఓపెన్ చేస్తున్నాను నేను. 28 ఫస్ట్ వన్, 1 2, స్కిప్ యానిమేషన్ కొట్టేద్దాం మనం. కొట్టేసి అగైన్ కొడదాం. వావ్ గాయ్స్, చూసారా, ఇది వచ్చేసి 3 మెటీరియల్గా నాకైతే కన్వర్ట్ అయిపోయింది. చిన్న మెటీరియల్ కూడా కాదు, ఇవి పెద్ద మెటీరియల్ అనమాట. మనం చిన్న చిన్నవి మెటీరియల్ పీసెస్ ఒక 10 కలిపితే ఒక పెద్ద మెటీరియల్ కన్వర్ట్ అవుతుంది కదా. అలాంటి మెటీరియల్స్ 3 అయితే మనకి ఈ Classic creates అయితే తగిలినాయి. M4 Glacier skin అయితే నాకు తగిలింది. సో దాని బదులు అది కన్వర్ట్ అయిపోయింది అనమాట. నా దగ్గర ప్రీవియస్గా అయితే 3 మెటీరియల్స్ అయితే ఉన్నాయి. అవి ఇప్పుడు అడిషనల్గా 3 అయితే వచ్చినాయి. ఇప్పుడు వీటిని యూజ్ చేసి నేనైతే M4 గ్లేజియర్ని అయితే ఫోర్త్ ఫామ్లోకి తెచ్చుకుంటా, అంటే లెవెల్ 4 చేస్తాను అనమాట. మొత్తం మూడు కూపన్స్ ఓపెన్ చేశాను నేను. మూడో కూపన్ నాలుగో కూపన్కే నాకు తగిలిందనమాట Glacier స్కిన్ అయితే. బట్ నాకు ఆడ ఆల్రెడీ స్కిన్ ఉంది కాబట్టి నాకు మెటీరియల్స్గా కన్వర్ట్ అయింది ఆ స్కిన్. నా దగ్గర ముందు వచ్చేసి 3 మెటీరియల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ ఒక 3 మెటీరియల్స్ అయితే ఆ స్కిన్ తగలడం వల్ల నాకు వచ్చేసాయి అనమాట. సో ఇంకా చూద్దాం, ఓపెన్ చేద్దాం మరి. ఇంకా మనకి 25 క్లాసిక్ కూపన్స్ అయితే 5 కూపన్స్ ఓపెన్ చేసా. 5 కూపన్స్లో నాకు ఒకటైతే Glacier స్కిన్ అయితే తగిలేసింది. సూపర్ అబ్బా. సో ఇంకా 25 ఉన్నాయి, ఓపెన్ చేద్దాం. యానిమేషన్ని స్కిప్ చేసేసా గాయస్ నేను. స్కిప్ యానిమేషన్, మూడోది, నాలుగోది, 5,
మొత్తం.
ఇప్పుడు 10 అయితే ఓపెన్ చేసేసా. కొద్ది గ్యాప్ ఇద్దాం, మీద మీద ఓపెన్ చేస్తే తగలకపోవచ్చు మేబీ. గైస్ 10 కూపన్స్ అయితే ఒకటేసారి అయితే ఓపెన్ చేస్తున్నాను నేను. షర్ట్, 10 కూపన్స్లో ఒక్కటి కూడా తగలలేదన్నమాట. ఇది మన బ్యాడ్ లక్ అనే చెప్పాలి. ఓకే, ఇంకా సింగిల్ సింగిల్ కూపన్స్ 5 ఉన్నాయి, 5 ఓపెన్ చేసేద్దాం. సో ఇప్పుడు స్కిప్ యానిమేషన్ తీసేస్తున్నా నేను. మళ్ళీ ఒకసారి గన్ మీద ట్యాప్ చేద్దాం. ఈసారి మన దగ్గర గన్ లేనట్టు యాక్ట్ చేద్దాం, యాక్ట్ చేసి వదిలేద్దాం. ఇప్పుడు నా దగ్గర Glacier లేదబ్బా. ఈ 4 క్రియేట్లో నాకు ఇంకోటి తగలాలి. మళ్ళీ మెటీరియల్లోకి కన్వర్ట్ అయిపోయింది. ఒకసారి తగిలితే కనుక 3 మెటీరియల్ వచ్చేస్తున్నాయి మనకి స్కిన్ బదులు. సో మీరు ట్రై చేసుకోండి. 28 క్లాసిక్ కూపన్స్తోనే నాకు M416 Glacier తగిలిందంటే చాలామంది ఎక్కువ అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నారు. సో మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మరి BGMIలో మెటీరియల్స్ 6 ఉన్నాయి నా దగ్గర అయితే. ఇప్పుడు ఆల్రెడీ 3 ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నాకు క్లాసిక్ దాంట్లో తగలడం వల్ల Update చేస్తున్నాను అనమాట. ఇది లెవెల్ 4కి అయితే చేద్దాం. ఇప్పుడు లెవెల్ 3లో ఉంది. ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ కూడా వచ్చేస్తుంది. So then upgrade, you got elimination broadcast. Level 4 అయిపోయింది మనదైతే. 2 3 4. సో చూస్తున్నారు కదా. ఇక లెవెల్ 5 హిట్ ఎఫెక్ట్ ఇది కావాలంటే మనకు ఇంకొక 3 మెటీరియల్స్ అయితే కావాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వెయిట్ చేద్దాం.